4 రోజుల పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు వచ్చిన తెలంగాణ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ళ శారద నిర్మల్ జిల్లాలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నిర్మల్ పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం మరియు జూనియర్ కళాశాలను తనిఖీ చేశారు. తరగతి గదులు, వంటశాల, టాయిలెట్లతో పాటు బియ్యం, కూరగాయలు, ఇతర వంట సరుకుల నాణ్యతను పరిశీలించారు. విద్యార్థులతో ఏకాంతంగా మాట్లాడి వారికున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. కొన్ని సబ్జెక్టులకు సంబంధించి అధ్యాపకుల కొరత ఉందన్న విషయాన్ని విద్యార్థినులు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ళ శారద దృష్టికి తీసుకొచ్చారు. అంతేకాకుండా కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటున్నట్లు విద్యార్థినులు చైర్పర్సన్ నేరెళ్ళ శారదకి వివరించారు. విద్యార్థుల విన్నపాలకు సానుకూలంగా స్పందించిన చైర్పర్సన్ శారద తక్షణమే సమస్యలు పరిష్కరించాల్సిందిగా డీఈఓను ఆదేశించారు. మహిళలకు కమిషన్ ఏ విధంగా అండగా ఉంటుందో విద్యార్థినులకు వివరించారు. మహిళల సమస్యలపై మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయాల్సిన నెంబర్లు క్లాస్ బోర్డుపై రాసి మహిళలందరికీ తెలియచేయాల్సిందిగా విద్యార్థులకు సూచించారు.
Madam, నమస్కారం. KGBV sir. Come the water, come come. Madam, accommodation plus classroom same. No, no problem, nothing. We are just existing here, our building is going on.
So how are you all? So you are staying here, you are studying here. Are you comfortable? Yes, no. No. In front of your in charge, or can we speak? I'm Women Commission Chairperson, Nerella Sharada. So just wanted to సమస్యకి పరిష్కారం చేస్తాం మేము. కానీ ఇక మీదట కూడా మీకు అట్లాంటి సమస్య ఉన్నప్పుడు మీరు ఎవరిని అప్రోచ్ అవ్వాలో మీకు చాలాసార్లు అర్థం అవ్వడం లేదు కాబట్టి నేను ఒక 3 నంబర్లు బోర్డు మీద రాసి వెళ్తాను. ఒక 1 వీక్ లేదా ఒక 1 మంత్ 2 మంత్స్లో మేము ఆ బోర్డు కూడా, డిస్ప్లే బోర్డు కూడా ఒకటి ఏర్పాటు చేస్తాము. గౌరవ మంత్రి గారితో, గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి హాస్టల్లో ఈ నెంబర్స్ డిస్ప్లే సేవ్ చేసేసుకోండి, నోట్ చేసుకొని సేవ్ చేసుకొని మిగతా పిల్లలందరికీ కూడా మీరు చెప్పాలి. ఈవెన్ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి అసలు ఆ సమస్య అని కూడా అర్థం కాదు. సో మీరు కొంచెం ఎదిగిన పిల్లలు, పెద్ద పిల్లలు కాబట్టి వాళ్ళతో మాట్లాడి అలాంటిది ఏదైనా లంచ్ టైంలో, ఈవినింగ్ టైంలో వాళ్ళతో మాట్లాడి చైల్డ్ మ్యారేజెస్కి ఒకవేళ పేరెంట్స్ మిమ్మల్ని బలవంతంగా పెళ్లి చేస్తున్నారని ఇష్యూస్ ఉంటే కూడా మీరు మాకు కాల్ చేసి చెప్తే మేము దాని మీద చర్య తీసుకుంటాం. మీరు ఇంకా చదువుకోవాలనే పట్టుదల ఉన్నది, మంచి మార్క్స్, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కానీ మేము చేస్తాం. రెస్పాన్సిబిలిటీ.
Okay ma'am.
Okay.
Priyarshini.
Okay, 1098 8 9 10. Okay, ఇంకొక 2 సంవత్సరాలు అయిపోయింది. సో
ఎగ్జామ్ ఉంది మేడం.
ఎగ్జామ్ ఉంది,
ఇందాక ఈ రూమ్లో హెల్త్ చెక్
స్ట్రెంత్ పిలిపించేస్తారా?
ఇందాకనే
మేమెవరు? కమిషన్, మహిళా కమిషన్, ఉమెన్ కమిషన్. ఉమెన్ కమిషన్ అనేది మీ కోసము, మీ రక్షణ కోసం మేము పనిచేస్తున్నాం. మేము దానికి సెక్రటరీ ఉన్నారు, మేము మొత్తం స్టాఫ్. సో మీకు ఎలాంటి ప్రాబ్లం, ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించినా సరే, మీతో ఇంకా ఇతరత్ర ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఇందాక అక్కడ ముందు రూమ్లో బోర్డు మీద రాశాను, మీరు నోట్ చేసుకొని మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురండి. తర్వాత కాస్మెటిక్స్ అందట్లేదని తెలిసింది మీకు.
అంటే మొన్న ఒకటి పడింది మేడం.
ఒక ఫ్యాన్ ఇంతమంది పిల్లలు కూర్చోవాలి అని అంటే కష్టం కదమ్మా.
ఈ రోజే తీసింది మేడం. అదే.
సమస్య అన్ని రూమ్స్లలో మన మిగతా రూమ్స్ కరెక్ట్ ఉందా?
లేదు మేడం. చేస్తారు.
చెక్ చేసుకోండి.
3 మెంబర్స్ వచ్చి ఈవినింగ్ చేస్తాను.
అవునా, నిజమేనా? చెప్పండి.
చెప్పండి.
మీరు బయటకు వెళ్తే చెప్తారు సమస్యలు చెప్పారు వాళ్ళు.
ఓకే.
మీరు కూడా 2 నిమిషాలు టైం ఇవ్వండి.
అక్కడ
పప్పులు కానీ బియ్యం కానీ చెరగని చూపెట్టు.
మేడం చాలా సార్లు చెప్పినాం చేంజ్ చేయండి అని చెప్పేసి.
పల్లీలు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయి ఉన్నాయి కదా, ఓపెన్ చేసి చూపించేసేయండి.
పల్లీలు ఇలా కిష్మిష్
చేయండి.
ఓపెన్ చేయండి మేడం.
కొంతమంది భోజనంలో పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు.
రైస్ మేడం
ఏం ఇవ్వట్లేదా?
చేపిస్తున్నాను, బాగా బాగా జరుగుతుంది మేడం. జరుగుతుంది.
పురుగులు ఉన్నాయమ్మా? కూడా పురుగులు ఉన్నాయమ్మా. కిచెన్.
స్టవ్ ఏది? మెన్యూ ఫాలో అవుతున్నారా? వచ్చేది కొంచెం జాగ్రత్త వహించమని చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు? కావాలంటే ఇంకొక గంట ఎక్కువ టైం స్పెండ్ చేయించి మరి జాగ్రత్తగా చదివించడం. టీచర్, ఫిజిక్స్ టీచర్ వాళ్ళు లేరంట.
స్టాఫ్ రూమ్ ఇవ్వండి అమ్మా.
1 month అయిపోయిందంట.
Already selection 17 vacancies already recruitment orders.